దక్షిణాదిలో star hero Siddharth, Bollywood heroine Aditi Rao Hydari గత కొద్ది కాలంగా లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న వ్యవహారం జాతీయ మీడియాలో హైలైట్గా మారింది. వారిద్దరూ కొంతకాలంగా కలిసిమెలిసి తిరగడం, ముంబై వీధుల్లో అన్యోన్యంగా ఉంటూ కనిపించడంతో వారిద్దరి డేటింగ్ వ్యవహారం బయటకొచ్చింది. అయితే వారిద్దరూ మీడియాకి భయపడకుండా స్వేచ్ఛగా తిరుగుతూ తమ ప్రేమాయణాన్ని కొనసాగిస్తున్నారు. ఇక వారిద్దరి పెళ్లి వార్త మీడియాలో వైరల్ అవుతోంది. హీరో సిద్దార్థ్, హీరోయిన్ అదితిరావు హైదరీకి గతంలో వివాహం జరిగింది. వారిద్దరూ తమ మ్యారేజ్ బ్రేకప్ చేసుకుని తమ తమ జీవిత భాగస్వాములకి విడాకులు ఇచ్చారు. చాలా సంవత్సరాలుగా వీరిద్దరూ కూడా ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారు. హీరో సిద్ధార్థ్కి గతంలో మేఘన అనే యువతితో రెండు వేల మూడులో వివాహం జరిగింది. ఆ తర్వాత వారిద్దరి దాంపత్య జీవితం రెండు వేల ఏడు వరకు కొనసాగింది. దాంపత్య జీవితంలో విభేదాలు రావడంతో రెండు వేల ఏడు సంవత్సరంలో వారిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత సమంతతో ఆయన బంధం పెళ్లి వరకు వచ్చి ఆగిపోయింది. ఆ తర్వాత bollywood హీరోయిన్ సోహా అలీ ఖాన్తో కూడా అలాంటి పరిస్థితే కొనసాగింది. ఇక అదితిరావు హైదరీ విషయానికి వస్తే నటుడు, లాయర్ సత్యదీప్ మిశ్రాని రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో వారిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత ఒంటరి జీవితం గడుపుతున్న ఆమెకి గతంలో bollywood హీరోలతో సైతం ఎఫ్ఐఆర్లు ఉన్నట్టు వార్తలు వచ్చాయి. కానీ కొంతకాలం తర్వాత వాటి గురించి ప్రస్తావన మీడియాలో కనిపించలేదు. ఇక అదితిరావు హైదరీ అడపాదడపా తెలుగు సినిమా పరిశ్రమలో నటిస్తూ తనకంటూ ఓ గుర్తింపుని తెచ్చుకుంది. ఆమె నటించిన సమ్మోహనం సినిమా హిట్ కావడంతో తెలుగు, తమిళం, మలయాళంలో మంచి అవకాశాలు వచ్చాయి. అదితి, సిద్దార్థ్ ఇద్దరూ కలిసి మహాసముద్రం అనే సినిమాలో నటించారు. అప్పుడే వారిద్దరి మధ్య పరిచయం జరిగింది. అజయ్ భూపతి డైరెక్షన్లో రూపొందిన మహాసముద్రం సినిమా షూటింగ్ సమయంలో అదితి, సిద్దార్థ్ మధ్య బంధం బలపడింది. వారి పరిచయం సహజీవనం వరకు దారితీసింది. అయితే కొద్ది కాలంగా వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు వచ్చాయి. కానీ వాటిపై ఆ ఇద్దరూ పెద్దగా స్పందించలేదు. కానీ వారిద్దరూ మహబూబ్ నగర్ జిల్లాలోని ఓ పుణ్యక్షేత్రంలో వివాహం చేసుకున్నట్టు వార్తలు వచ్చాయి. తాజా వార్తల ప్రకారం అదితి, సిద్దార్థ్ ఇద్దరు wanaparthy లో వివాహం చేసుకున్నారు. ప్రసిద్ధ శ్రీరంగాపురం ఆలయంలో వారి వివాహం జరిగింది. అయితే అతి కొద్ది మంది సన్నిహితుల్ని మాత్రమే ఆహ్వానించారు. ఇరు కుటుంబాల సమక్షంలో వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అయితే దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకపోవడంతో గందరగోళం నెలకొంది. ఇక అఫీషియల్ గా వారిద్దరూ తమ పెళ్లి వార్తని ఎప్పుడు అందిస్తారని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా అదితిరావు హైదరీ కుటుంబం wanaparthy సంస్థానానికి చెందినవారు కావడం తెలిసిందే. ప్రముఖ విద్యావేత్త రాజా రామేశ్వరరావు మనవరాలు అదితిరావు హైదరీ.